RGV ఇంటికి పోలీసులు రావడం అయితే జరిగింది. అయితే పూర్తి వివరాల్లోకి వెళ్తే 2 రోజుల కిందట ఏదైతే RGV గతంలో వ్యూహం సినిమాలో భాగంగా చంద్రబాబు నాయుడిని, నారా లోకేష్ని, నారా బ్రాహ్మణి తదితర వాళ్ళ కుటుంబ సభ్యులందరినీ కూడా మెయిన్గా RGV కొంత అవమానకరంగా మాట్లాడమే కాకుండా వ్యూహం సినిమా ప్రమోషన్లో భాగంగా ఇష్టం వచ్చినట్టు వ్యాఖ్యలు చేయడం జరిగింది. అంతేకాకుండా ఇంకా పవన్ కళ్యాణ్ గురించే కానీ లేదంటే కొంతమంది టీడీపీ జనసేన నాయకుల పట్ల RGV సోషల్ మీడియాలో కొన్ని వికృతమైన పోస్టులు పెట్టడం అయితే జరిగింది. అయితే ఈ నేపథ్యంలో చూసుకుంటే మద్దిపాడు పోలీస్ స్టేషన్ పరిధిలో ఒక టీడీపీ కార్యకర్త అయితే RGV మీద పోలీస్ కంప్లైంట్ ఇవ్వడం అయితే జరిగింది. ఆ నేపథ్యంలోనే ఏపీ నుంచి ఏకంగా తెలంగాణలో ఉన్న హైదరాబాద్లో జూబ్లీ హిల్స్లో ఉన్న RGV ఇంటికి అయితే పోలీసులు ఈరోజు రావడం జరిగింది. తన మీద కంప్లైంట్ అయిన ఏదైతే ఎఫ్ఐఆర్ ఉందో దాన్ని అతనికి చూపించి కంప్లైంట్ అనేది రేజ్ చేయడం జరిగింది. అయితే 19వ తారీఖున, ఈ నెల 19వ తారీఖున RGV మద్దిపాడు పోలీస్ స్టేషన్కి విచారణకు రావాల్సి ఉంటుంది అనేటట్టు పోలీస్ అధికారులు అయితే వెల్లడించడం జరిగింది. అయితే ఇక్కడ మెయిన్గా చూసుకుంటే ప్రస్తుతానికైతే కొన్ని వార్తలు అయితే ఏం వస్తున్నాయంటే జూబ్లీ హిల్స్ ఏదైతే RGV ఇల్లు ఉందో ఆ ఇంటి దగ్గర RGV పారిపోయాడు అనేటట్టు కొన్ని సమాచారం అయితే చెప్తున్నారు. కానీ అందులో ఎంతవరకు వాస్తవం ఉందని పక్కన పెడితే ఇటు చూసుకుంటే మనకి RGVకి అయితే పోలీసులు నోటీస్ ఇవ్వడం అయితే జరిగింది. ఖచ్చితంగా అరెస్ట్ చేసే అవకాశం కూడా తెలుస్తుంది. ఎందుకంటే గత కొద్ది రోజులుగా ఏదైతే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అరెస్టులు ఏవైతే ఉన్నాయో వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియాని అడ్డం పెట్టుకుని ఎవరైతే అసభ్య పదజాలంతో తప్పుడు రాతలు కానీ లేకపోతే ఇలాంటి వికృతమైన పోస్టులు పెడతారో వాళ్ళందరినీ కూడా అరెస్ట్ చేసే విధంగా అయితే కూటమి ప్రభుత్వం మెయిన్గా ఏపీ పోలీస్ అయితే చర్యలు తీసుకుంటున్నట్లు మనకు సమాచారం తెలుస్తుంది. ఆ నేపథ్యంలో చూసుకుంటే వరుసగా బోరుగడ్డ అనిలే కానీ లేకపోతే వర్రా రవీందర్ రెడ్డి కానీ మెయిన్గా చూసుకుంటే RGV కానీ పోసాని మీద కానీ ఇలా ఒక్కొక్క ప్రముఖులు ఎవరైతే గతంలో వైఎస్ఆర్సీపీ పార్టీకి సపోర్ట్ చేశారో వీళ్ళందరి పేరు మీద కూడా కేసులు నమోదవుతున్నాయి. వాళ్ళని వెంటనే కూడా ఆ కేసు అనేది ఎదరకు మూవ్ చేస్తూ వెంటనే కూడా వాళ్ళు అరెస్ట్ చేయడం, అరెస్ట్ అయిన వాళ్ళు ఏకంగా జైలుకు కూడా తీసుకెళ్ళడం జరుగుతుంది.